అసలు ఒక మనిషి తను ఎందుకు చనిపోవాలని అనుకుంటాడు? తన తెలివితో ఈ ప్రకృతిని కూడా తనకు అనుకూలంగా మార్చుకొని జీవించడం నేర్చిన మనిషి తన మనసులోని ప్రతి భావాన్ని ఏదో ఒక రూపంలో లేదా తనకు నచ్చిన భాషలో ఎదుటివారికి చెప్పుకోగల మనిషి, ఎంతో జ్ఞానమున్న మనిషి. బ్యాంకులో వేల రూపాయలు ఉన్నా, తన చుట్టూ ఎందరో మనుషులున్నా, తన ఇంట్లో తన వాళ్ళు ఎదురు చూస్తున్నారు అని తెలిసినా కూడా ఎందుకు తను చనిపోవాలని అనుకుంటాడు? ఎందుకు అందరూ ఉండి కూడా తను ఒంటరిగా ఫీల్ అవుతున్నాడు? అంటే ఒక మనిషికి తాను చనిపోవాలి అనే ఆలోచన ఎప్పుడు వస్తుందో తెలుసా? తను మానసికంగా కుంగిపోయినప్పుడు కాదు, తను చెప్పలేనంత ఒంటరితనాన్ని అనుభవించినప్పుడు మాత్రమే తను చనిపోవాలని అనుకుంటాడు. అప్పుడు నేను ఒంటరిగా ఏం సాధించగలను? ఇక్కడ నా మాట వినేవాళ్ళు ఎవరు? అందరూ నాకే నీతులు సలహాలు చెబుతున్నారు అనే ఇలాంటి ఆలోచనలతో నేను ఇక్కడ ఉన్నా లేకపోయినా పెద్దగా వచ్చే మార్పు గాని ప్రమాదం గాని ఏమీ ఉండదు. కాబట్టి నేను ఇక్కడ ఉండి కూడా ప్రయోజనం లేనప్పుడు, నేను ఇంకా ఎక్కడికి వెళ్ళాలో తెలియనప్పుడు, ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళినా అక్కడ తను కోరుకున్న ఓదార్పు దొరుకుతుందో లేదో అనే నమ్మకం లేనప్పుడు ఇక నేను బ్రతికి కూడా లాభం లేదు అని నిర్ణయించుకుంటాడు. కానీ ఇక్కడ మనం ఆలోచిస్తే తను తన నిజ జీవితంలో తను ఒంటరి కాదు, బంధువులు చాలామంది ఉన్నారు, లక్షల రూపాయలు బ్యాంకులో ఉన్నాయి, తనను నమ్మి ఉన్న కుటుంబం, పిల్లలు తన ఇంటి దగ్గర తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా ఎన్ని ఉన్నా కానీ తను ఇక్కడ ఎమోషనల్గా అంటే మానసికంగా తను ఒంటరి. కాబట్టి తన ఎమోషన్ మరొకరి ఎమోషన్తో సరితూగలేకపోతుంది. అంటే అతని మనసు లోతును మరొక మనసు అర్థం చేసుకోలేకపోతుంది. అలా అర్థం చేసుకోకపోవడం కూడా పక్కవారి తప్పు కాదు. ఎందుకంటే ఇద్దరి మానసిక స్థితులు వేరే అయినప్పుడు ఇద్దరు ఎమోషనల్గా ఎలా సరిపోలుతారు? అయినా ఈ ప్రపంచంలో ఎవరి ఎమోషన్ వారిదే. ఏ ఇద్దరు ఎమోషనల్గా ఒకేలా ఆలోచించరు. అందుకే ఒక మనిషి మరో మనిషికి తొందరగా అర్థం కాడు. ఎంతటి భార్యాభర్తలైనా, తల్లి పిల్లలైనా ఒకరు మరొకరికి అర్థం కాకుండా కొంచెం మిగిలిపోతారు. అలా అర్థం కాకుండా మిగిలిపోయిన ఆ కొంచాన్ని మనం మనిషిగా ఎమోషనల్గా బ్యాలెన్స్ తప్పేలా చేస్తుంది. కాబట్టి వారిలో ఆ కొంచెంను మనం అర్థం చేసుకోగలిగితే మనం వారిని పూర్తిగా అర్థం చేసుకోగలం, మనం వారిని కాపాడగలం. కానీ మానసికంగా అలసిపోయిన ఆ మనిషి మనసు లోతును మనం టచ్ చేయాలి అంటే ఆ మనిషే మన మనసు చేయి పట్టుకు మన మనసుని తన మనసు లోతు వరకు తీసుకెళ్ళగలగాలి. అక్కడ కల్లోల సాగరంలో తను ఆవగింజలా మారి గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడు. అప్పుడు ఆ దృశ్యం ఒకరు చూశారు అని తనకి తెలియగానే ఆ అల్లకల్లోల సాగరం శాంతిని పొందుతుంది. శాంతిని పొంది కన్నీరుగా బయటకి వస్తుంది. దారలా కారి పూర్తిగా కరిగిపోతుంది. అప్పుడు మనిషి కుదుట పడతాడు, మాట్లాడతాడు. మనం అన్నీ వింటూ ఉండాలి. అలా అన్నీ చెప్పుకొని సేదతీరి మళ్ళీ తన ప్రయాణాన్ని మొదలు పెడతాడు. కానీ అలా ఎమోషనల్గా బ్యాలెన్స్ తప్పిన మనిషిని మరొక మనసు చేయి పట్టుకొని తన మనసు లోతు వరకు మనని తీసుకెళ్ళాలి అంటే మనం ఏం చేయాలి అనేది ఇక్కడ మొదటి ప్రశ్న. ఈ తరం మనుషులకు అంత ఓపిక ఉందా? అంత పెద్ద విశాల హృదయం వారికి ఉందా? అంత విశాలంగా వారు ఆలోచించగలరా అనేది మరో ప్రశ్న.
ఎందుకంటే వేగవంతమైన జీవితంలో ఆగి పక్కవారి జీవితాన్ని చూసే టైం ఎవరికి ఉంటుంది? ఉండదు. అయినా కూడా మనకు ఉన్న అన్ని ప్రశ్నలను పక్కన పెట్టి కొంచెం టైం తీసుకొని మనిషిని మనిషే బ్రతికించాలి. అలా బ్రతికించలేకపోతే మనిషికి మనిషి జన్మకి అర్థం లేకపోగా అది మనిషికి మచ్చగా మిగిలిపోయి మానవత్వం అంటేనే ఒక మాయగా మారిపోతుంది. ఈ సమాజంలో, ఈ ప్రపంచంలో మానవత్వం అంటేనే మనిషికి మనిషి సహాయం చేసుకోవడం, సాటి జీవి పట్ల ప్రేమ కరుణ చూపించడం. కాబట్టి మీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరైనా మౌనంగా ఉంటే వాళ్ళకి మీరు నీతులు చెప్పకండి. నేను ఉన్నాను అని ఒక భరోసా కల్పించండి. ఒక్క స్పర్శతో వారి మనసును తాకండి. ఆ ఒక్క మాట, ఆ ఒక్క స్పర్శ ఒక ప్రాణాన్ని నిలబెట్టవచ్చు.